M NEWS కి స్వాగతం. కపిలేశ్వరపురం మండలంలో అసంపూర్తిగా మండల ప్రజా పరిషత్ భవనం త్వరగా పూర్తి చేసి ప్రజా అవసరాలకు వినియోగించుకోవాలని స్థానికులు కోరుతున్నారు. 2009లో అప్పటి ఎమ్మెల్యే ప్రజా ప్రతినిధులు ఘనంగా శంకుస్థాపన చేసి ప్రారంభించిన మండల ప్రజా పరిషత్ భవన నిర్మాణం ఇప్పటికీ అసంపూర్ణంగానే మిగిలిపోయింది. 55 లక్షల వ్యయంతో నిర్మాణం ప్రారంభమైన కొద్ది రోజుల్లోనే పనులు ఆగిపోయాయి. కాలక్రమేణా ఆ భవనం శిథిలావస్థకు చేరుకుంది. గోడలే మిగిలి కిటికీలు తలుపులు లేకుండా అరణ్యమైపోయింది. ఈ స్థితి స్థానిక ప్రజల అసంతృప్తి రేకెత్తిస్తుంది. వాగతిప్ప గ్రామ ఎంపీటీసీ కుంచ ప్రసన్న కుమార్ మాట్లాడారు. ఈ భవనాన్ని 2009లో తాను ఎంపీటీసీగా ఉన్నప్పుడు అప్పటి ఎమ్మెల్యే బిక్కిన కృష్ణార్జున చౌదరి హయాంలో 55 లక్షల రూపాయల అంచనా వ్యయంతో మండల పరిషత్ కార్యాలయ నిర్మాణానికి శంకుస్థాపన చేసి పనులు ప్రారంభించారన్నారు. కానీ మధ్యలోనే పనులు ఆగిపోయాయని, సగం నిధులు ఖర్చయి ఇప్పుడు గోడల మధ్య చెట్లు తుప్పలు పెరిగిపోయి పాములు సంచరిస్తున్నాయన్నారు. ప్రజాధనం వృధా కాకుండా ఈ భవనాన్ని మండల పరిషత్ అధికారులు, ప్రజాప్రతినిధులు శ్రద్ధ తీసుకుని ఏదైనా ప్రభుత్వ కార్యాలయానికి ఉపయోగించుకోవచ్చన్నారు. ప్రజాధనంతో నిర్మించిన ఈ భవనం నాశనం కాకుండా పరిరక్షించాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
ఈ బిల్డింగు గత 2009 సంవత్సరంలో అప్పట్లో నేను ఎంపీటీసీగా ఉండేవాడిని. గౌరవ ఎమ్మెల్యే గారు బిక్కిన కృష్ణార్జున చౌదరి గారి హయాంలో 55 లక్షల రూపాయల అంచనా వ్యయంతో కొత్త మండల పరిషత్ ఆఫీస్ని శంకుస్థాపన చేసి దీన్ని వర్క్ స్టార్ట్ చేయడం జరిగింది. కానీ అసంపూర్తిగా నిలిచిపోయింది. అప్పటి నుంచి చెట్లు పొదలు తుప్పలు సగం నిధులు ఖర్చు అయ్యి తుప్పలతో నిండి ఉంది. ఈ ప్రజాధనం దుర్వినియోగం అవుతుంది. కావున దీన్ని మండల పరిషత్ వారు శ్రద్ధ తీసుకుని ఇది ఏదైనా ప్రభుత్వ కార్యాలయానికి ఉపయోగించుకుంటే బాగుంటుందన్న అభిప్రాయం. ఎందుకంటే ప్రజాధనంతో నిర్మించింది చెట్లు తుప్పలతోటి నాశనం అయిపోతుంది. దాన్ని పరిరక్షించాలని చెప్పి కోరుతా ఉన్నాను. దీని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి గౌరవ శాసనసభ్యుల వారిని కూడా కోరుతా ఉన్నాను.
అలాగే ఎంపీడీఓ రాజేంద్ర ప్రసాద్ మాట్లాడారు. కొత్త భవనాన్ని 2009లో శంకుస్థాపన చేసిన విషయం నిజమే అన్నారు. తాము ఆ భవనాన్ని పరిశీలించామన్నారు. ప్రస్తుతం ఈ భవనం వివాదం కోర్టు పరిధిలో ఉందని తెలిసిందన్నారు. స్థానిక ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు సహకారంతో ప్రజా ప్రతినిధులు, ఎంపీపీ, జెడ్పీటీసీకి సమాచారం తెలియజేసి ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లి ఆ భవన నిర్మాణానికి సంబంధించిన ప్రతిపాదన పంపిస్తామన్నారు. కపిలేశ్వరపురం మండల పరిషత్ కార్యాలయంలో వృధాగా ఉన్న ఈ భవనాన్ని ఉపయోగకరమైన ప్రభుత్వ కార్యాలయంగా ఉపయోగించుకోవాలని స్థానికులు కోరుతున్నారు.
నేను మండల పరిషత్ అభివృద్ధి అధికారిగా రీసెంట్గా జాయిన్ అవ్వటం జరిగింది. అలాగనే మండల పరిషత్ ఆఫీసు, సమితి ఆఫీస్ అంటే గతంలో ఈ ఆఫీస్ మండల సమితి ఆఫీస్గా ఉండేది. మండల పరిషత్ ఇందులో రన్ అవుతుంది. కొత్త బిల్డింగ్ కట్టడానికి 2009లో శంకుస్థాపన చేశారని వారు గౌరవ ఎంపీటీసీ సభ్యులు వార్తప్ప వారు తెలియజేశారు. వారు తెలియజేసిన దాని ప్రకారం మనం ఒకసారి వాటిని పరిశీలించగా అది కోర్టులో ఉందని తెలియవచ్చింది. అలాగనే గౌరవ శాసనసభ్యుల వారి సహకారంతో, అలాగే అంచనాల కమిటీ చైర్మన్ వారి సహకారం తెలియజేసి ప్రజాప్రతినిధులు, అలాగనే రాజకీయ నాయకులకు, గౌరవ ఎంపీపీ గారికి, జడ్పీటీసీ గారికి, అలాగనే ప్రజాప్రతినిధులు అందరూ మనం తెలియజేసి ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్ళి ఇది దానిపై బిల్డింగ్కి సంబంధించిన ప్రతిపాదనల కోసం వారికి తెలియజేయడం జరుగుతుంది. అక్కడ ఏమైనా తప్పులు ఉంటే అవి కూడా క్లియర్ చేయడం జరుగుతుందని మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. Thank you అన్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.